సంక్షేమ పథకాలు అమలుకు సంబంధించి రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేలా సొంతంగా ఆదాయ మార్గాలు పెంచుకోవాలని మనకి ఏపీ ముఖ్యమంత్రి గారు అయితే కీలక మీటింగ్ పెట్టారనమాట. పన్నులు వసూలు పెరిగేలా ఆదాయార్జన శాఖలని పనిచేయాలని చెప్పేసి అన్నారు. మరిన్ని ఆదాయ మార్గాలను వెతకడంతో పాటు ఎక్కడ ఆదాయం తక్కువగా నమోదవుతుందో దానికి గల కారణాలు కూడా వెతికి చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఎందుకంటే పన్నుల చెల్లింపుల దగ్గర నుంచి రసీదులు, నోటీసులు జారీ ప్రక్రియ అంతా కూడా ఆన్లైన్లోనే జరగాలని చెప్పారు. సచివాలయంలో వివిధ ఆర్థిక శాఖల అధికారులతో మేము మాట్లాడారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కీలక పథకం ఈ నెలలోనే మనకి ఏప్రిల్లోనే 20,000 రూపాయల పథకం అయితే ఉందన్నమాట. అదే మనకు చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి, అంటే ఎవరంటే మనకి వీరు మత్స్యకారులకు సంబంధించి 20,000 రూపాయలు ఈ ఏప్రిల్ నెలలో మనకి ఇక్కడ విడుదల అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఒక్కొక్క మత్స్యకారులకు సంబంధించి కూడా 20,000 రూపాయల ఆర్థిక సాయం, వేట నిషేధ సమయంలో ఇచ్చే ఆర్థిక సాయం 20,000కి అయితే పెంచారు. గతంలో 10,000 రూపాయలు అయితే ఉండేది, ఇప్పుడు 20,000కి అయితే పెంచారు. ఇప్పుడు ఆ 20,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి జమ అయితే చేయాలి. అందుకోసం ఈయన మీటింగ్ అయితే పెట్టారన్నమాట. సో ఆ ఆదాయాన్ని అయితే పెంచుకోవాలి, ఎందుకంటే ఇక్కడ నుంచి సంక్షేమ పథకాలు అయితే ఇవ్వాలని చెప్పేసి మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. సో మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి 20,000 రూపాయలు మనకి ఈ నెలలోనే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. ఇది మన ఈ పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఇలాగే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.